హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తున్నారు లంచ్లోకి? ఇదిగో నేనైతే రాత్రి చేసిన అన్నం మిగిలిపోయిందండి, అందుకని పుదీనా రైస్ చేసా. పుదీనా రైస్ అంటే కనిపించదులేండి, ఎందుకని తక్కువగానే వేసా. రాత్రిగా పలుచు చిన్నది అనుకుంటున్నారా? అది రాత్రిది కాదండి, అది ఎప్పుడో తీసా కానీ అప్లోడ్ చేయటం మర్చిపోయా. జాక్ పట్లాగా రాత్రి ఎత్తుకుతుంటే అది కనిపించింది, అందుకని పెట్టేసా ఫ్రెండ్స్. అందుకని ఈరోజు ఇప్పుడైతే అన్నం వేస్ట్ చేయకూడదు, అసలు బియ్యం కూడా చాలా రేటు ఉంది, కేజీ వచ్చేసి అరవై రూపాయలు పడుతుంది. అందుకని అమ్మ పారేయకూడదని ఆ కొంచెమైనా పుదీనా వేసి తాలింపు వేసాను ఫ్రెండ్స్. కొంచెం లైట్గా మసాలా వేసేసి ఇంకా అందుకోసం అయితే ఈరోజు ఇంకా లంచ్లో కొంచెం వైట్ రైస్ ఉంది. పొద్దున్న అబ్బాయికి బాక్స్ కట్టంగా మిగిలితే ఇంకా ఇది సరిపోద్ది. తర్వాత దమ్కి భాజీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకు చూస్తే నోరు ఊరుతుందా? ఇంట్లో ఎందుకు తాలింపు వేసుకోండి, టేస్ట్ చేద్దామా? చాలా బాగుంది ఫ్రెండ్స్. సరే ఉంటా మరి, నచ్చిద్ది అనుకుంటున్నా. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.